అసలు చాళుక్యు చాళుక్యులు అనేవారు ఎవరు, అసలు వీళ్ళ జన్మస్థలం ఏదనేది చూస్తే దుర్గా ప్రసాద్ దీక్షిత్ వీళ్ళు మహారాష్ట్ర వాసులు అంటాడు. డిసి సర్కారు వీళ్ళు కన్నడ ప్రాంతానికి సంబంధించిన వారు అంటాడు. విదే అసలు వీళ్ళు ఆంధ్ర భారతదేశం కాదు విదేశీయులని విఏ స్మిత్ చెప్తాడు, లూయి రైస్. ఇంకా రాజరాజ నరేంద్రుడు వేయించిన నందంపూడి శాసనంలో వీళ్ళు అయోధ్య నేలిన చంద్రవంశ క్షత్రియులు అని చెప్తాడు. కానీ ఈ పైన చెప్పిన వాటి వేటికి శాసన ఆధారాలు లేవు. చరిత్రకు ముఖ్యంగా కావాల్సింది శాసన ఆధారాలు. చాళుక్యుల పూర్వీకులకు సంబంధించి ఏ శాసనాలు కూడా ఆయా ప్రాంతాల్లో లభించలేదు. వాళ్ళకు సంబంధించి వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన శాసనాలు మనకు ఆంధ్రదేశంలోనే దొరుకుతున్నాయి. ఒకసారి చూస్తే నాగార్జున కొండ ప్రాంతంలో క్రీస్తు శకం మూడో శతాబ్దానికి చెందిన ఒక శాసనం దొరికింది. అందులో చలికి రెమ్మనక, ఈయన ఎవరంటే ఇక్ష్వాకుల సామంతుడు. ఈయన హిరణ్య రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. సామంతుడుగా హిరణ్య రాష్ట్రానికి అధిపతిగా ఉన్నాడు. ఈ హిరణ్య రాష్ట్రం ఏదంటే కడప కర్నూలు జిల్లా, ఇప్పుడు కడప కర్నూలు జిల్లాలు. ఇంకా రెండవ పులకేశ్ తుమ్మైనూరు శాసనం ఉంది. అది ఎక్కడ దొరికిందంటే కడప మా కర్నూలు మహబూబ్ నగర్ జిల్లాల సరిహద్దుల్లో దొరికింది. అక్కడ ఆ కొండ ప్రాంతాన్ని పాత రోజుల్లో చాళుక్య విషయం అంటారు. ఇదే చాళుక్యుల జన్మభూమి. ఇంకా విమలాదిత్యుడు రణస్థపూడి శాసనం వేయించాడు. ఆ రణస్థపూడి శాసనంలో చాళుక్యుల వంశోత్పత్తి గాథ అని ఒకటి ఉంటుంది. చాళుక్యుల వంశానికి సంబంధించిన వంశోత్పత్తి గాథ ఉంటుంది. ఆ గాథలో మా పూర్వీకుడు, మా మూల పురుషుడు ఇట్లా ముడివేము అగ్రహారం కడపలో జన్మించాడు అని ఉంటుంది. ఈ శాసనాధారాలు. ఇంకా వీళ్ళు వాళ్ళ వాళ్ళ శాసనాల్లో వాళ్ళు హారతి పుత్ర, అదేవిధంగా మాతృగణ పరిపాలితానం అని చెప్పుకున్నారు. హారతి పుత్ర, హారతి దేవాలయము విజయపూర్ అంటే నాగార్జున కొండలో ఉంది హారతి దేవాలయం. అక్కడ ఆ దేవాలయం ఆ దేవాలయంలో ఆ హారతి దేవతని వీళ్ళు తమ మాతృమూర్తిగా, తమ తల్లిగా, ఆ దేవతనే తమ తల్లిగా భావించారు. అలా చెప్పుకొని హారతి పుత్రులు అని వాళ్ళు వాళ్ళు పిలుచుకునేవాళ్ళు. అందువల్ల అసలు వీళ్ళ కంప్లీట్ జన్మస్థలం కానీ ఇక్కడ అసలు ఆంధ్ర వాళ్ళే అనే దానికి ఇవే రుజువులు. ఇంకా వీళ్ళు ఇట్లా ఇక్ష్వాకులు సామంతులుగా పరిపాలించారు. తర్వాత విష్ణుకుండియనులు సామంతులుగా పరిపాలిస్తూ ఎప్పుడైతే ఈ కదంబులు సౌత్ పదంలో కదంబులు బలహీనులయ్యారు, దాన్ని అవకాశంగా తీసుకొని వీళ్ళు పశ్చిమం నుండి ఆక్రమించుకుంటూ వచ్చారు. కర్ణాటక ప్రాంతం నుండి ఆక్రమించుకొని వచ్చి దాన్ని తూర్పుకు కూడా విస్తరింపజేశారు. కాబట్టి వీళ్ళది కన్ఫామ్గా ఆంధ్రదేశం అనే చెప్పవచ్చు వీళ్ళ జన్మస్థలం. Thank you అండి. Thank you for watching this video. Please subscribe, share.